బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించి వ్యతిరేకిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా హిందూ సంఘాలు రోడ్డెక్కాయి, తమ యొక్క నిరసనను, ఆందోళనను వ్యక్తం చేస్తాయి. అటు న్యూఢిల్లీ, పశ్చిమ బెంగాల్, అలాగే హైదరాబాద్, ఇక కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతున్నాయి, ఆందోళనలు జరుగుతున్నాయి. పర్టికులర్గా మనం west bengal గురించి మాట్లాడుకోవాలి. ఢిల్లీలో కూడా జరుగుతున్నాయి, బట్ ఢిల్లీ కంటే ఎక్కువ కూడా ఉధృతంగా పశ్చిమ బెంగాల్లో అక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్ హై కమిషన్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున హిందువులు గుమిగూడారు. బంగ్లాదేశ్ డౌన్ డౌన్ అంటూ, we want justice అంటూ నినాదాలు చేశారు. అయితే ఈ ఆందోళనల్లో హిందూ సంఘాలు పాల్గొన్నారు, సామాన్య ప్రజలు పాల్గొన్నారు, కొంతమంది సాధువులు, కొంతమంది ఆధ్యాత్మిక లీడర్లు కూడా పాల్గొన్నారు. ఈ శాంతియుతంగా జరుగుతున్నటువంటి ఈ ఆందోళనల్ని కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నం పెద్ద ఎత్తున లాఠీచార్జ్ కూడా జరిగింది పశ్చిమ బెంగాల్లో, kolkataలో. మహిళలపై కూడా లాఠీచార్జ్ చేశారు, కొంతమంది యువకులపై కూడా లాఠీచార్జ్ చేశారు. మొత్తం రక్తం ఓడుతున్నటువంటి కొంతమంది ఒకరిద్దరు వ్యక్తులు కూడా మనకి ఆ విజువల్స్ కూడా మనకు కనబడుతున్నాయి. మొత్తం భయానకమైనటువంటి వాతావరణం kolkataలో కనిపించింది. అంటే ఒక చిన్న ఉదాహరణ ఏం చెప్పుకోవాల్సి వస్తుందంటే, విక్టిమ్స్ అంటే బాధితులు హిందువులైతే ఈ పొలిటికల్ పార్టీల టోన్ ఒకలా ఉంటుంది. బాధితులు ఇతర మతాలు ముస్లింలు కానీ క్రిస్టియన్స్ కానీ అయితే ఈ పొలిటికల్ పార్టీలు కత్తి దూసుకుని ముందుకు వస్తాయి, మైనారిటీలకు మేము ఉన్నామంటూ అడ్డంగా పడుకుంటారు. అంటే బాధితులు ఎవరైనా కానీ ఒకే విధమైనటువంటి న్యాయం ఉండాలి కదా. కానీ ఇక్కడ బంగ్లాదేశ్లో అన్ని అరాచకాలు జరుగుతుంటే, అంతమంది మహిళలపై దాడులు జరుగుతుంటే, ఆ దీపు చంద్రదాస్ అనేటువంటి వ్యక్తిని, ఒక కార్మికుడిని అన్యాయంగా పొట్టన పెట్టుకుంటే ఒక్క స్టేట్మెంట్ కూడా టీఎంసీ పార్టీ నుంచి, mamata banerjee ఎక్స్ హ్యాండిల్ నుంచి కానీ ఒక్క స్టేట్మెంటు, ఒక సంతాపం తెలియజేస్తున్నాం, దీన్ని ఖండిస్తున్నాం అని చెప్పి టీఎంసీ పార్టీ నుంచి కానీ, ఆ లీడర్ల నుంచి కానీ, mamata banerjee నుంచి కానీ ఒక్క స్టేట్మెంట్ రాలేదు, ఖండించలేదు సరిగదా. అక్కడేదో హిందువులు నిరసనలు తెలియజేస్తున్నారు, తమ యొక్క ఆందోళన తెలియజేస్తున్నారు. ప్రజాస్వామ్యంలో నిరసనలు తెలియజేయడం అనేది తప్పేమీ కాదు, అదేమి నిషేధించినటువంటి విషయం ఏమీ కాదు. హిందువులు ఆందోళన చేయకూడదు మా రాష్ట్రంలో, ఇదేమైనా పాకిస్తాన్ అండి, లేకపోతే బంగ్లాదేశా? పశ్చిమ బెంగాలే కదా. పశ్చిమ బెంగాల్లో హిందువులు నిరసన తెలియచేయకూడదు అంటూ పెద్ద ఎత్తున వాళ్ళని అణిచేసి పోలీసులతో లాఠీచార్జ్ చేయించి చాలా భయానకమైనటువంటి వాతావరణం అక్కడ mamata banerjee క్రియేట్ చేశారు. నిజానికి కొంచెం ఆలస్యమైనా కూడా హిందువులు ఎందుకు, మనం ఈ మధ్యన ఒక వీడియో కూడా చేసాం, భారతీయ హిందువులకి ఏమైంది, ఇంత అన్యాయం పక్క దేశంలో జరుగుతూ ఉంటే మనం ఎందుకు అంతగా స్పందించలేకపోతున్నాం అనే ఒక వీడియో కూడా చేశాం.
ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు ఈ మధ్యనే kolkata లో మాట్లాడారు. బహుశా ఆయన మాటలకు మాట్లాడిన మరుసటి రోజే ఈ దేశవ్యాప్తంగా హిందువులందరూ కూడా కదం దొక్కారు, తమ యొక్క గళాన్ని వినిపించారు. నిజానికి అదొక మేబీ ఒక మూమెంటం క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. మోహన్ భగవత్జీ లాంటి వ్యక్తి ఒక పిలుపునిస్తే డెఫినెట్గా ఆ ఇంపాక్ట్ వేరే ఉంటుంది. ఆ ఇంపాక్ట్ బహుశా ఇప్పుడు కనబడుతోంది. దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా తమ యొక్క మద్దతును ఎవరిదైనటువంటి పద్ధతిలో వాళ్ళు నిరసన తెలియజేస్తున్నారు. ఇందులో అన్ని రకాల ప్రజలు ఉన్నారు. అయితే పర్టికులర్గా mamata banerjee గురించి మనం మాట్లాడుకుంటే కనుక, ఎందుకు mamata banerjee ఎందుకు ఖండించడం లేదు? ఈ దాడుల్ని కనుక ఖండిస్తే, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడుల్ని ఖండిస్తే ఓటు బ్యాంకు పోతుంది, వచ్చే ఎన్నికలలో ముస్లింలు ఓటు వేయరు, అదే భయం. మైనారిటీ అపీజ్మెంట్ కార్డ్ అనేది మళ్ళీ అక్కడ వస్తుంది. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పశ్చిమ బెంగాల్లో కేవలం ముస్లిం ఓటర్లు మాత్రమే ఉన్నారా? అన్ని రకాల ప్రజలు ఉన్నారు కదా, హిందువులు కూడా ఉన్నారు కదా. మేబీ వాళ్ళు ఉంటే ఉండొచ్చు, ఒక 30 to 35% ముస్లిం ఓటర్లు ఉండొచ్చు. మరి మిగిలిన హిందూ ఓటర్లు కూడా కావాలి కదా. హిందువుల్ని ఈజీగా డివైడ్ చేయొచ్చు అన్నటువంటి అభిప్రాయం మమతా బెనర్జీలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందుకనే ఆమె పదవిలోకి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.